జయం జయం సదా జయం, సంఘశక్తికి జయం జయం, సహకారానికి సదా జయం. జయం జయం సదా జయం, జయం జయం.
శుభోదయం. నేను సంబార భూమయ్యను, Sahakara Dharma Peetham వ్యవస్థాపక ధర్మకర్తను. సహకార శుభాకాంక్షలు మిత్రులారా, తోటి పౌరులారా. భారతదేశంలో ఇప్పుడు మార్కెట్ ఎకానమీ అమలులో ఉంది. ఈ మార్కెట్ ఎకానమీ అంటే ప్రపంచంలోని బడా పెట్టుబడిదారుల వ్యాపార వ్యవస్థ. ఈ వ్యాపార వ్యవస్థలో ప్రధానంగా జాతీయ పెట్టుబడిదారీ వ్యవస్థ, జాతీయ సాంస్కృతిక విలువలు నశింపబడతాయి. మళ్ళీ చిన్న సన్నకారు రైతులు చిన్న భిన్నమవుతారు. ఇది దాని యొక్క లక్షణం అది. కాబట్టి ఈ ఆర్థిక వ్యాపార వ్యవస్థను తట్టుకొని మనం భారతీయులుగా బలహీన చిన్న సన్నకారు రైతులు, చేతి వృత్తుల వారు బ్రతకాలి అంటే తమ వ్యాపారము నుండి తామే సౌకర్యాలు, సేవలు పొందడం ద్వారానే ఆ వ్యాపార వ్యవస్థను తట్టుకోగలుగుతాం. అందరికీ అనుభవమే. ఆర్థికంగా ఏ కుటుంబమైనా ఎవరైనా ఆర్థికంగా తన చేతిలో నిర్వహణ ఉంటే అతను గౌరవంగా బతుకుతాడు, అతనికి సమాజంలో గౌరవం ఉంటుంది. అదే రకంగా ఇప్పుడు మనము మన యొక్క ఆర్థిక జీవన విధానంలో, ఉత్పత్తి విధానంలో, వ్యాపార విధానంలో, వ్యవసాయ విధానంలో మన వ్యాపారంతోనే మన ఆర్థిక మనమే నిర్వహించడం ద్వారా ఎవరికీ మనము లొంగకుండా గౌరవంగా బతకగలుగుతాం. అంటే ఏంది, ఇప్పుడు నీ వ్యవసాయదారుడు ప్రధానంగా ఉత్పత్తికి అవసరమైన ఇన్పుట్స్ను రుణము మెజారిటీగా తీసుకుంటున్నారు. మెజారిటీ ఈ ఉత్పత్తి వ్యవసాయం వల్ల రుణాలు ప్రధానంగా కమర్షియల్ బ్యాంక్స్ నుంచి, ప్రైవేటు వడ్డీ వ్యాపారుల నుంచి, సహకార సంఘం నుంచి, తన బ్యాంక్ అయిన సహకార సంఘం, ప్రాథమిక సహకార సంఘం నుంచి తీసుకుంటారు. కానీ ఇప్పుడు లెక్కలు గమనిస్తే భారతదేశంలో 30.24% మందే సహకార వ్యవస్థ నుండి రుణాలు పొందుతుండ్రు. ఇతరత్ర మొత్తము 70% బయట నుండే పొందుతున్నారు. అంటే ఆ 70% పరాధీనంగా ఉంటుండ్రు, లేకుంటే చాలా స్వతంత్రత అనేది లేదు అనేది ఇక్కడ అర్థమవుతుంది. కాబట్టి ఈ మార్కెట్ ఎకానమీ, బడా పెట్టుబడిదారుల ఆర్థిక వ్యాపారంలో మనము ఈ 70 మంది గౌరవంగా బతకాలంటే ఈ 70 మంది కూడా ఈ 30 మందితో కలిసి తన సంస్థ నుండే పరపతి పొందడం ద్వారా గౌరవంగా బతుకుతారు. ఆ యొక్క ఆ వ్యాపార వ్యవస్థను లో వ్యాపారం బడా పెట్టుబడిదారుతో సమానంగా గౌరవంగా బతికే పరిస్థితి ఉంటుంది. సో ఈ అంశాన్ని ప్రజలకు తెలియడం, అవేర్నెస్ చేయడానికి, ప్రభుత్వాలలో ఒక అవేర్నెస్ తేవడానికి, రాజకీయ వ్యవస్థలో అవేర్నెస్ తేవడానికి Sahakara Dharma Peetham భారత్ సహకార చైతన్య, సహకార ధర్మ చైతన్య భారత్ యాత్రను ప్రారంభించింది. ఇది ఈ నెల 6వ తారీఖున మాత జోగులాంబ టెంపుల్ నుంచి ప్రారంభించబడింది. ఈ చైతన్యంలో ప్రధానంగా మేము తీసుకున్న నినాదం, sahakara dharma peetham తీసుకున్న నినాదం అంటే రాజకీయ వ్యవస్థలు, పరిపాలకులు ఇప్పుడు రాజకీయ వ్యవస్థనే కాబట్టి రాజకీయ పార్టీలు గ్రామాలకు తరలండి అనే నినాదంతో ఇది జరుగుతుంది, యాత్ర జరుగుతుంది. ఎందుకంటే గ్రామాలలో ప్రధానంగా పరపతి వ్యవస్థ, పరపతి ద్వారా ఉత్పత్తి ఏదైతే వ్యాపారం వ్యవసాయం ఉత్పత్తి చేస్తారో దానికి మార్కెటింగ్ కూడా తన చేతిలో రైతుకు ఉన్నట్టయితే తనకు లబ్ధి, రెండింతల లబ్ధి వస్తుంది. సో మార్కెటింగ్ వ్యవస్థను, పరపతి వ్యవస్థను బలోత్తరం చేయడానికి ఈ రాజకీయ పార్టీలలో, ప్రభుత్వాలలో అవగాహన చైతన్యం కలిగించడానికి ఈ యాత్ర ప్రధానంగా ప్రారంభించి ఆ అంశాల మీద ఎక్కువ కేంద్రీకరణ చేస్తున్నాం. దీనిలో భాగంగా ఇవి ఇంతవరకు మేము రాజకీయ పార్టీలకు ప్రధానంగా తెలంగాణ భారత బీజేపీ, భారత జనతా పార్టీ బీజేపీకి రాష్ట్ర అధ్యక్షులు శ్రీ రామచంద్రరావు గారిని కలవడం జరిగింది. వారికి ఈ అంశాలపై ఒక మెమరాండం ఇవ్వడం జరిగింది. అదే రకంగా కోదండరాం టీజేసీ తెలంగాణ జనసమితి వారిని కూడా కలిసి ఈ మెమరాండం ఇవ్వడం జరిగింది ఈ చైతన్య అంశంలో. అదే రకంగా సిపిఎం కార్యదర్శి జాన్ వెస్లీ గారిని కూడా కలిసి ఈ వారికి మెమరాండం ఇవ్వడం జరిగింది. మెమరాండంతో పాటు ఈ ముగ్గురికి ఒక ఉత్తరం కూడా ఈ పార్టీలకు అనుబంధంగా ఉన్నటువంటి రైతు సంఘాలకు, యువజన సంఘాలకు, విద్యార్థి సంఘాలకు ఒకరోజు సహకార శిక్షణ, ఈ అవగాహనను కలిగించడానికి ఒకరోజు శిక్షణ మేము మీ పార్టీ ఆఫీసులకు వచ్చి ఇస్తాము, మీరు కోరిన లేదు అనుకుంటే మీరు ఎక్కడ కోరితే అక్కడ ఇస్తామనేది ఆ ఉత్తరం సారాంశము ఈ మూడు పార్టీలకు ఇవ్వడం జరిగింది. మళ్ళీ రేపు మళ్ళీ అన్ని పార్టీలకు ఈ రకనే కలిసి అన్ని పార్టీలకు ఇవ్వడం జరుగుతుంది. వాళ్ళకు ఆ రకంగా శిక్షణ జరుగుతుంది. ప్రధానంగా దీని యొక్క ఉద్దేశం ఏంటంటే ప్రాథమిక సహకార సంఘాలు 100% మనము ప్రతి వ్యవసాయదారునికి అప్పు ఇచ్చేటట్టు చూడాలి. దీని యొక్క ఉద్దేశం అది. అదే రకంగా కమర్షియల్ బ్యాంకులు ఉన్నటువంటి సభ్యులను మళ్ళీ తిరిగి మన సహకార సంఘాలకు రప్పించాలి. ఇబ్బందులుంటే మనం ఇవ్వలేము అనేది ఎవరు ప్రాథమిక సహకార సంఘాలు కానీ, జిల్లా బ్యాంకులు సహకార సంఘాలు కానీ, రాష్ట్ర సహకార బ్యాంకు భావించాల్సిన అవసరం లేదు. ఇవ్వకుంటే మనం దానికి సంబంధించి ఐక్యంగా పోరాడదాం, సాధిస్తాము. ఎందుకంటే ఇప్పుడు నేను ప్రధానమంత్రికి అదే రకంగా అన్ని రాజకీయ పార్టీలతో ఒక ఐక్యంగా చేసి ఈ నేపథ్యంలో ప్రత్యేక ఇప్పుడున్న మార్కెట్ ఎకానమీ నేపథ్యంలో గ్రామీణ ఆర్థిక వ్యవస్థ చిన్న భిన్నం కాబోతుంది. కాబట్టి చిన్న భిన్నం కాకుండా గ్రామీణ వ్యవస్థను కాపాడడానికి నాబార్డు విధిగా 100% రుణాలు జిల్లా బ్యాంకు, రాష్ట్ర సహకార బ్యాంకు కోరిన విధంగా రైతుకి ఇవ్వాలి. ఇప్పుడు ఏదో 30% అని కొన్ని నిబంధనలు పెట్టుకుని అటువంటి ఏమీ నిబంధనలు లేకుండా ఇవ్వాలనే ఉద్దేశంతో మొత్తం ప్రధానమంత్రి ద్వారా లేకుంటే అన్ని రాజకీయ పార్టీల ద్వారా నాబార్డు మీద ఒప్పించడానికి ప్రయత్నం జరుగుతుంది. కాబట్టి ఎవరు రుణాలు రావనేది ఆలోచించకుండా ఉద్యోగ వర్గము, మరి పాలక వర్గము, అదేకంగా మొత్తం ప్రభుత్వ యంత్రాంగము ఈ కార్యక్రమంలో చూసుకున్నట్టయితే మన వ్యవస్థను మనం కాపాడుకుంటాము. మన భారతదేశం యొక్క ఆర్థిక వ్యవస్థను బలవంతం చేస్తాము. ధన్యవాదములు.